అందరికీ హాయ్ అండి. Welcome to Anitha Sirivennela. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks, చాలా ధన్యవాదాలు. నా ముగ్గులు నచ్చైతే మాత్రం చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. షార్ట్స్ అయితే ఎక్కువగా పెడుతూ ఉంటాను. చాలామంది చూసి అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మంచి సపోర్ట్ అయితే చేశారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అని మరొకసారి చెప్పుకుంటున్నాను. టైం ఉన్నప్పుడు కుదిరినప్పుడు అయితే మాత్రం లాంగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈరోజు కూడా అదేవిధంగా వర్షం అయితే అప్పుడప్పుడు వస్తుంది పోతుంది, అందుకనేసి ఎక్కువగా నీళ్ళు కూడా పట్టలేదు. ఇంకా మొక్కలకు కూడా తడి అయితే మాత్రం ఉంది. దానికోసం అయితే మీడియంగా నీళ్ళు చల్లేసి అయితే మాత్రము బట్టతో తుడిచేసి అయితే మాత్రం ముగ్గు అయితే పెడుతున్నాను. ఇప్పుడు ముగ్గు పెట్టినా కానీ మనం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిందే అని చెప్తున్నారు. మ్యూజిక్ పెట్టి వదిలేస్తే అవి మానిటైజేషన్ కానీ అలా రావు అని చెప్తున్నారు. ఇది ఎంత మాత్రమో నాకు కూడా కరెక్ట్గా అయితే ఐడియా లేదు. అన్ని వీడియోస్కి అదే విధంగా చెప్తున్నారు. దానికనేసి ఎలాగో చేస్తున్నాం కదా, ఎందుకు అలా మ్యూజిక్ పెట్టి చేసే పని చేస్తాము, అది మనకి యూజ్ లేకుండా ఉండేది ఎందుకు అనేసి అయితే మాత్రం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక ముందుకు కూడా ఇలా ముగ్గుకైనా కానీ వీడియోస్ చేస్తే కొంచెం మీడియంగా అన్నా వాయిస్ ఓవర్ ఇద్దామనేసి అయితే మాత్రం అనుకుంటున్నాను. ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను, బార్డర్ వేస్తున్నాను. బాగుంటుంది, చాలా బాగుంటుంది ముగ్గు కూడా. చుక్కల ముగ్గే, అంటే ఈజీగా ఉండే విధంగానే. మనం ఎంత పెద్ద ముగ్గు అయినా వేయచ్చు, కానీ మనం వేసే ముగ్గు చూసి నేర్చుకునే విధంగా ఉండాలి అని నా అభిప్రాయము. నేను ఎంత చిక్కు ముగ్గు అయినా వేసేస్తాను, పెద్దవిగానే వేసేస్తాను. ఇప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకునేంత ఓపిక ఎవరికి కానీ లేదు. ఈ జనరేషన్లో వేసేవాళ్ళు కూడా లేదు అసలు. కాబట్టి అందరికీ ఉపయోగపడే విధంగా, అంటే ఈజీగా ఉండాలి, చూస్తే మనకు అర్థమయ్యే విధంగా, ఓ ఇదా ఈ ముగ్గు నేను వేసుకోగలను అనే లాగా ఉండే ముగ్గుల్ని నేను ఎక్కువగా అయితే మాత్రం వేస్తుంటాను. మరీ రోజు పెద్ద పెద్ద పెట్టుకునేంత ఓపిక కూడా ఎవరికీ లేదు.
ఇదైతే మాత్రం 7 చుక్కలు, రెండే రెండు లైన్లు, అంటే అడ్డంగా అయితే మాత్రం 2 లైన్స్ మాత్రం వేసుకొని దానిపైన అయితే మాత్రం లోటస్ వస్తుంది. కంప్లీట్ అయిన తర్వాత అయితే మాత్రం చాలా బాగుంటుంది ముగ్గు అయితే మాత్రము. ఇంకా అదేవిధంగా చూస్తున్న వాళ్ళు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అనేసి అయితే మాత్రం కోరుతున్నాను. ఇంకా ఆల్మోస్ట్ నాకు టైం ఉన్నప్పుడైతే మాత్రం ఎక్కువగా నేను టైం పాస్ కని పెట్టుకున్న మొక్కలైతే మాత్రం నాకు బాగా పెద్దవయ్యాయి. ఇంకా అక్కడ మనం గోడ పైన పెట్టుకున్న మొక్కలన్నీ మాత్రం గాలికి మధ్య ఎక్కువ గాలి కదా, చాలా పార్ట్స్ అయితే అటు ఇటు పడి కింద అయితే పగిలిపోయాయి. కొంచెం ఫీల్ అయ్యాను, ఇంకా గాలికి అన్నీ పడిపోయాయి కదా అనేసి పగిలి కూడా పోయినాయి. ఇంకా మట్టంతా తీసి అయితే మాత్రం టెర్రస్ పైన వేసుకోవడం ఆ విధంగా, అలాగే టెర్రస్ పైన కూడా పెట్టుకున్నాను చెట్లంతా అయితే మాత్రము. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కొంచెం కొంచెంగా, ఇంకా అవి కూడా కొంచెం బాగానే వస్తున్నాయి. చూద్దాం, ఇంకా కొంచెం పెంచుకోవాలనేసి అయితే ఇంట్రెస్ట్ ఉంది. ఎక్కువగా పనులే ఉంటాయి ఇంట్లో అయితే మాత్రము. ఇలా గార్డెన్ అనేసి ఇల్లు క్లీనింగ్స్, కుకింగ్స్ ఇవన్నీ అయితే మాత్రం ఎక్కువ పనే అనిపిస్తుంది. వీడియోస్ చేయాలి, కుకింగ్ వీడియోస్ పెట్టాలని ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా కానీ అన్నీ బ్యాలెన్స్ చేయలేకుండా మాత్రం అయిపోతున్నాను. అందుకే నాకు ముగ్గులు వేయటం చాలా బాగొచ్చు కానీ దానికనేసి షార్ట్స్ అయితే మాత్రం నేను డైలీ ఇంకా ఎలాగో ముగ్గు అయితే వేస్తూ ఉంటాను. దాన్ని ఇంకా కొంచెం అందంగా అయితే మాత్రం వేసేసి షార్ట్స్లో అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా వీడియోస్ విషయానికి వస్తే మాత్రము ఇంకా వీడియోస్ కూడా ఏ వీడియో పెట్టినా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనేసి చెప్తున్నారు కదా, అందుకనేసి అయితే మాత్రం ఈ వీడియో పెట్టేసి ఇలాగే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, అట్లీస్ట్ వీక్లీ వన్ ఒక్క వీడియో అయినా చేయాలనేసి ఇంట్రెస్ట్ ఉంది. కుదిరితే మాత్రం చేస్తాను. మీ సపోర్ట్ కూడా కావాలి, సపోర్ట్ అయితే చేయండి అనేసి కోరుకుంటున్నాను. ఇంకా ముగ్గు కూడా చూడండి కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుందండి ముగ్గు అయితే మాత్రం, నాకు నచ్చింది. మీకు ఎలాగ ఉందనేసి అయితే మాత్రం కామెంట్ రూపంలో మాత్రం చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం కొంచెం ఎల్లో ముగ్గు, రెడ్ ముగ్గు పెట్టేస్తే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా అయితే మాత్రం ముగ్గు ఈ విధంగా ఉందనేసి అయితే మాత్రం చూపిస్తున్నాను.
బాగుంది కదా. ఇంకా శ్రావణ మాసం వస్తుంది. ఆ టైంలో శనివారాలు, శుక్రవారాలు, ఈ టైంలో ట్యూస్డే టైంలో అయితే ఇలా పద్మ ముగ్గు, లోటస్ బార్డర్స్ ఈ విధంగా అయితే మాత్రం చాలా బాగుంటుంది. అదేవిధంగా నాకు చామంతి పూలు అయితే మాత్రం పూస్తూ ఉంటాయి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మాత్రం టెర్రస్ పైకి వచ్చాను. ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఇదైతే మాత్రము. అంటే బ్యాక్గ్రౌండ్ కూడా కానివ్వండి, ఆ క్లైమేట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. ఇవి కూడా అంతే, టైం పాస్తో పెంచుకున్న మొక్కలు ఇవి కూడా అలాగా. కానీ ప్రతిరోజు ఇలా వచ్చి చూడకపోతే మాత్రము అసలు మనసు బాగుండదు. ఏదో ఒక హ్యాపీనెస్ ఇలా వచ్చి మార్నింగ్ ఒక కాఫీ పెట్టుకొని ఒక కప్లో తీసుకొనేసి ఈవినింగ్ అయినా కానీ మార్నింగ్ అయినా కానీ అలా తాగుతూ కొంతసేపు వాక్ చేసుకుంటూ, వాకింగ్ కూడా వెళ్ళడం మానేశాను, చాలా రోజులు అయిపోయింది. ఇలా టెర్రస్ పైన ఇంట్లో పనులు, ఈ గార్డెనింగ్ చేసుకోవడంలోనే వాకింగ్ సరిపోతుంది. హెల్తీగాను ఉంటాము. ఇంకా కింద నుంచి మట్టి తీసుకురావడం, పెట్టుకోవడము, నిజంగా ఫుల్ వర్క్ అయితే మాత్రం ఉంటుంది. చాలా మొక్కలే ఉన్నాయి ఇక్కడ కూడా, కానీ బాగున్నాయి. టమాటాలు, పచ్చిమిర్చి అయితే మాత్రం వచ్చింది. వాటిని కొన్ని కోసుకుందాం అనేసి అయితే మాత్రం వచ్చాను. అలాగే బచ్చల కూర ఇవన్నీ కూడా వచ్చాయి. హ్యాపీనే, చిన్న చిన్న మొక్కలైనా కానీ మనకు ప్లేస్ లేకపోయినా ఈ విధంగా పెట్టుకొని ఏదో ఒక చిన్న ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నాను. ముందుకు ఇంకా పెద్దగా చేస్తాను, చేయగలను చేయలేను అయితే మాత్రం కన్ఫామ్గా తెలీదు. ఇంట్రెస్ట్ ఉంది కానీ ఓపిక అనేది ఉండాలి, చాలా ఓపిక. ఇంట్లోనూ అందరూ అదే విధంగా సపోర్ట్ చేస్తే ఓపిక ఉంటుంది. ఒక్కరే అయితే మాత్రం ఎంత దూరం ప్రయాణం చేయగలం అంటే, ఇలాంటి పనుల కన్నా ఖాళీగా ఉన్నావు కదా చేసుకో అన్నప్పుడు మనకు కూడా చేసుకోవడానికి ఒక్కో రోజు ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక్కో రోజు ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇంటి దగ్గర అంతా చూసారు కదా ఎంత బాగుందో అనేసి అయితే మాత్రం పెంచుకుంటే అది చూడండి, అక్కడ గురిగాకు, టమాటా చెట్లు ఇవన్నీ కూడా. ఇది పసుపు, ఇంకా పుదీనా, పపాయ తినేసి వేసిన గింజలతో అది తులసి. ఇంకా శ్రావణ మాసము శనివారాల్లో యూస్ చేసుకోవచ్చు. నాకు కింద పార్ట్స్లో కూడా తులసి అయితే మాత్రం బాగానే ఎక్కువగా ఉంది. అలాగే ఇంకా మిరప చెట్టు చూడండి, పూత అయితే మాత్రం బాగా వచ్చింది. ఇవంతా మనకి ఖర్చు లేని పనులు. మన టమాటాలు కిచెన్ వేస్ట్ అలా తిని పడేసిన వాటితోనే వచ్చిన మొక్కలు ఇవన్నీ కూడా. ఈ సంచిలో అయితే మాత్రం మట్టి తీసుకొచ్చి పెట్టి దాంట్లో తిన్న పపాయ గింజలు వేస్తే అలా చెట్టు వచ్చేసింది. దాన్ని ఇంకా వేరే పాట్లో అయితే చేంజ్ చేసేయాలి. ఇవి కూడా అంతే, మామిడి చెట్లు కూడా మనం తిన్న ముట్టలు అంటే టెంకలు వేస్తే వచ్చినాయి. దానిమ్మ చెట్టు కూడా అంతే, నిమ్మ చెట్టు ఉంది. బచ్చల కూర చూడండి, ఇది కూడా ఎప్పుడో ఫాస్ట్ నేను కింద అంటే మన ఇంటి ముందు అలా మనీ ప్లాంట్ లాగా అల్లుకొని ఉంటే దాంట్లో ఉన్న గింజలు తీసుకొచ్చి వేస్తే ఇలా వచ్చేసాయి. మిరప చెట్లు ఇవన్నీ.
కొంచెం కొంచెం ప్రయత్నం చేస్తూ ఉంటే పెద్దగా పెరగచ్చు అనేసి అయితే మాత్రం ఇంట్రెస్ట్. ఇంకా అదేవిధంగా వాతావరణం కూడా భలే చల్లగా అయితే మాత్రం చాలా బాగుంది. ఈ విధంగా చూడండి, మొక్కలు పాట్స్లో ఈ విధంగా పెట్టుకుంటే ఇవన్నీ ఒక్కసారి ఇన్వెస్ట్మెంటే కాదు, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడో ఒకటి పట్టుకురావడం, ఇలా పెట్టుకోవడం. ఈ వ్యూ అయితే భలే నచ్చింది. టెర్రస్ పైన ఇంకా తీసుకుంటే మాత్రం భలే కనిపిస్తుంది. బాగుంది కదండి. ఈరోజు వీడియో అయితే మాత్రం ఇంతే అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. చాలా thanks అండి.